Hi guys, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు నేను ఒక మంచి పీస్ఫుల్ విజిట్ చేయగల ప్లేస్ నేను చూపించగలుగుతాను. అది ఎక్కడో కాదు, మనకు గుంతకల్ నుంచి 10 కిలోమీటర్లు మనకు గుత్తి సైడ్ వెళ్ళామంటే మనకు మెయిన్ రోడ్డుకి మనకు హజరత్ సుల్తాన్ షా ఖాద్రీ రహమతుల్లా అలీ దర్గా ఉంటుంది. తర్వాత హజరత్ సుల్తాన్ షా ఖాద్రీ మస్జిద్ ఉంటుంది, ఇక్కడ మద్రసా ఉంటుంది, తర్వాత వచ్చేసి ఒక స్కూల్. ఇవన్నీ కలిసి ఒకే చోట విత్ పీస్ఫుల్ ప్లేస్ అండి. చూపిస్తాను ఎలా ఉందని చెప్పి. ఇక్కడ వచ్చేసి మనకు ఎవరైనా విజిటర్స్ అంటే వచ్చి ఇక్కడ మనకు కొద్దిసేపు సేద తీరాలనుకునే వాళ్ళకి ఒక మంచి ప్లేస్ ఉంది ఇక్కడ. అంటే మనకి ఫ్యామిలీతో రావడానికి అయితే మంచి ప్లేస్ అండి ఇది. వెళ్దాం, నేను చూపిస్తాను ఇప్పుడు ఎక్కడ ఉందని చెప్పి. ఎస్ గైస్, మనం ఇప్పుడు వచ్చేసి హజరత్ సుల్తాన్ షా ఖాద్రీ రహమతుల్లా అలీ దర్గాకి అయితే వచ్చేసినాము. ఇది వచ్చేసి మనకు నక్కలదొడ్డి, గుంతకల్ నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళామంటే మనకు నక్కలదొడ్డి అనే ఒక చిన్న గ్రామం ఉంటుంది. అక్కడే మనకు ఈ యొక్క దర్గా అయితే ఉంటుంది. చూపిస్తాను. ఇక్కడ విజిట్ చేసే అంటే మనకు ఎక్కడ కూర్చుండాలని అంటే ఇక్కడ విజిటర్స్ వస్తే ఎక్కడ ఉండాలా అని చెప్పి నేను ఆ ప్లేసెస్ చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకు మస్జిద్ చూపిస్తాను, ఇక్కడ మద్రసా చూపిస్తాను. ఇవన్నీ నేను ప్లేసెస్ చూపిస్తాను. మా వీడియో కంటిన్యూ చేయండి. సో ఏదైతే ఇక్కడ మనము హైవే మీద ఉన్నామో ఇది వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి మనకు గుంతకల్ అండి. సో ఇక్కడ ఇటు సైడ్కి వెళ్తే మనకు గుత్తి సైడ్ వెళ్తాము. ఈ యొక్క హైవేలోనే మనకు హజరత్ సుల్తాన్ షా ఖాద్రీ రహమతుల్లా అలై అని చెప్పి ఒక దర్గా అయితే ఉంది. చాలా పీస్ఫుల్ దర్గా అండి ఇది. చూస్తున్నారు కదా, ఇదే అండి మనకు నక్కల్దొడ్డిలోని హజరత్ సుల్తాన్ షా ఖాద్రీ రహమతుల్లా అలై యొక్క దర్గా షరీఫ్ అండి. తర్వాత ఇదే అండి మనకి ఎంట్రన్స్. సో ఇక్కడ ఏదైతే మస్జిద్ కనపడుతుందో ఇది వచ్చేసి మనకు సుల్తాన్ షా ఖాద్రీ మస్జిద్ అండి. చాలా చాలా బాగుంది మస్జిద్ కూడా, తర్వాత దర్గా కూడా బాగుంది. నేను ఇప్పుడు లోపలికి వెళ్తాను. అసలు ఇక్కడ ఉన్న మనకు కూర్చోవడానికి కానీ, అంటే ఎవరైనా ఇక్కడికి మనకు భక్తులు వస్తే ఎలా ఉంటుంది లోపల కూర్చోవడానికి కానీ అని చెప్పి నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి దర్గా ఎంత పీస్ఫుల్గా ఉందో. మొత్తం మనకు రాయితో కట్టబడిన దర్గా అండి. చాలా చూడు పైన డూమ్ చూస్తే మీకు ఎంత హెవీగా ఉందో డూమ్ మనకు. సో అదే విధంగా లోపల కూడా దర్గా అంతే బాగుంటుందండి కూర్చోడానికి కానీ మనకు. ఇది మస్జిద్ అండి. ఇది మనకి ఇది మస్జిద్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైనా నమాజ్ చదువుకొని వచ్చాను లోపల నుంచి. ఇక్కడ మనకి పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఇది దర్గా అండి మనకి ఇది. సో ఇదంతా మస్జిద్ ప్లేస్ అండి. ఇదంతా మస్జిద్ మనకు. ఈ యొక్క మస్జిద్ పక్కన నుంచి మనము వెళ్ళామంటే ఎవరైనా విజిటర్స్ వస్తే కూర్చోవడానికి కానీ, కొద్దిసేపు సేద తీయడానికి కానీ, లేదా ఫ్యామిలీతో అలా కొద్దిసేపు మనము హాయిగా గడపడానికి కానీ ఇక్కడ మనకి ఒక మంచి ప్లేస్ అయితే ఉందండి. సో మస్జిద్ పక్కన నుంచే వెళ్తే మనకు ఆ యొక్క ప్లేస్కి అయితే మనం చేరుకుంటాము. చూస్తారు కదా, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ స్టెప్స్ దిగిన వెంటనే మనకు మొత్తం కోకోనట్ ట్రీస్ అండి, అంటే అదే టెంకాయ చెట్లు అండి. టెంకాయ చెట్లతో తర్వాత ఇక్కడ పక్కనే మామిడి తోట ఉంటుంది. సో ఆ ప్లేస్ చూస్తేనే మనకు ఒక బాడీలో అదొక వైబ్రేషన్, అంటే ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుందండి. ఎందుకంటే గ్రీనరీ ఉంటుంది, ఆ ఫ్యామిలీతో వచ్చి అలా భోజనం చేయొచ్చు, లేదంటే పిల్లల్ని పిలుచుకొచ్చి అట్లా మనము పిక్నిక్ లాగా వచ్చి ఇక్కడ ఆటలాడి వెళ్ళొచ్చు. సో తర్వాత వచ్చేసి మనకు దర్గాకు వచ్చి మనం అలా దర్శనం చేసుకోవచ్చు. సో చాలా పీస్ఫుల్ అని చెప్పొచ్చు. ఎవరైనా ఇలా గుత్తి హైవే మీద నుంచి వెళ్ళేటప్పుడు కొద్దిసేపు మనము రెస్ట్ తీసుకోవాలనుకున్నా కానీ ఈ యొక్క దర్గా దగ్గర వచ్చి మనం రెస్ట్ తీసుకున్నా కూడా చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. నేనైతే యాక్చువల్లీ నేను ఒక దాదాపు ఒక 6 years back అయితే వచ్చానండి. అంటే ఇంత డెవలప్మెంట్ లేకపోయేటప్పుడు, కాకపోతే చెట్లు ఉన్నాయి కానీ ఇంత పెద్ద చెట్లు అయితే ఉండకపోయేటప్పుడు. సో ఇప్పుడైతే సూపర్ డెవలప్ అయిందండి ఈ దర్గా. ఇది వచ్చేసి మనకు గుంతకల్ దొడ్డి అని చెప్పి ఒక గ్రామం అండి. గుంతకల్ దగ్గర నుంచి మనం 10 కిలోమీటర్లు గుత్తి సైడ్ వెళ్ళినామంటే ఈ యొక్క నక్కలదొడ్డి గ్రామానికి అయితే మనం చేరుకుంటాము. అక్కడే మనకు ఈ యొక్క హైవే మీదనే ఈ యొక్క దర్గా ఉంటుంది, హజరత్ సుల్తాన్ షా ఖాద్రీ రహమతుల్లా అలీ యొక్క దర్గా. చాలా చాలా మంచి దర్గా అండి. ఇంకా నేను కొన్ని ప్లేసెస్ చూపిస్తాను, ఇంకా చూద్దాం అదండి. ఆ తర్వాత దర్గా నుంచి ఇంకొక సైడ్కి వెళ్ళినామంటే మనకు అక్కడ వచ్చేసి మనకు దర్గాకి వచ్చిన వెంటనే మనం కాలు చేతులు కడుక్కోవడానికి వుజూ ఖానా కానీ, తర్వాత వచ్చేసి మనకు టాయిలెట్స్ కానీ, తర్వాత వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కానీ ఉంటుందండి. చూడండి దర్గా చుట్టుపక్కల మొత్తం మీరు తినుబండారాలు ఉంటాయి. మీరు అంటే ఒక్కొక్కసారి క్యారియర్ తెచ్చుకోకపోయినా కూడా మీకు ఇక్కడ తినడానికి అయితే మీకు ఏమీ ఇబ్బంది ఉండదండి. సో మీరు పిక్నిక్ ఎట్లా వస్తారు కాబట్టి మీరు హాయిగా మీరు క్యారియర్ తెచ్చుకున్నా కూడా మీరు ఇక్కడ మంచిగా భోంచేసి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. మీరు చూస్తారు కదా ఇక్కడ చెట్లు కూడా చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇదంతా వజూఖానా అండి. అంటే దర్గాకు వచ్చిన వెంటనే, ఇక్కడ మసీద్కి వచ్చిన వెంటనే ఫేస్ వాష్ చేసుకోవడానికి ఇది వజూఖానా అంటారు దీన్ని. సో వాటర్ ఫెసిలిటీ అయితే సూపర్ అండి. వాటర్ మాత్రం ఎక్కడ మనకు తక్కువ లేనట్ల చాలా బాగుంది వాటర్ ఫెసిలిటీ. చూస్తున్నారు కదా ఈ చిన్న చిన్న చెట్లు మనకి ఇంకొక 2-3 ఇయర్స్లో పెద్ద పెద్ద చెట్లే మనకు నీడనిస్తాయి. దీని కింద కూడా కూర్చొని అందరూ హాయిగా సేదతీరుతున్నారు. చూస్తున్నారు కదా మనం ఇప్పుడు బిఎస్ ఇక్కడ టెక్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. BS tech English medium school అని చెప్పి ఉంది ఇక్కడ ఈ యొక్క పరిధిలోనే, దర్గా పరిధిలోనే. సో చాలా పెద్ద ప్లే గ్రౌండ్. ఇక్కడ కూడా భక్తులు కానీ విజిటర్స్ కానీ ఇక్కడ అందరూ హాయిగా ఆడుకోవడానికి కానీ, తర్వాత వచ్చేసి అందరూ కొద్దిసేపు అలా తిరగచ్చు మనము. సో మంచి ప్లేస్ అండి. దీనికి చుట్టుపక్కల మొత్తం మనకు చాలా మంచి ప్లేస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది మదరసా కమ్ స్కూల్ అండి, రెండు ఉన్నాయి దీంట్లో వచ్చేసి. ఎక్కడ చూసినా మనకు ఈ దర్గా చుట్టూ గ్రీనరీనే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు టాయిలెట్స్ ఉన్నాయండి ఇక్కడనే మనకు. సో ఈ గ్రీనరీ చూస్తేనే మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అంటూ వస్తుంది. కాబట్టి నేను ఏమంటానంటే అలా బయటికి పిక్నిక్కి వెళ్ళాలనుకునే వాళ్ళు గుంతకల్ నుంచి మనకు గుత్తి సైడ్ నక్కలదొడ్డి గ్రామానికి వచ్చే హజరత్ సుల్తాన్ షా ఖాద్రి రహమతుల్లాహి అలైహి దర్గాకి మీరు వచ్చినారంటే అక్కడ మంచి విజిటింగ్ ప్లేస్ అని చెప్పొచ్చు నేను, అంటే టూరిస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో మీకు ఇక్కడ దర్గాకు వచ్చినట్లు ఉంటుంది, అలా మీరు అలా బయటికి మీ ఫ్యామిలీతో పిక్నిక్కి వచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు విజిట్ చేయండి. సో చూడండి ఎంత గ్రీనరీగా ఉందో.
ఈ యొక్క దర్గా మొత్తము రాతి కట్టడం అండి. ఎక్కడ చూసినా మనకు పెద్ద పెద్ద మంచి పెద్ద పెద్ద రాళ్ళతో కట్టిన రాతి కట్టడం అండి. ఇక్కడ చూడదగ్గ ప్లేస్ ఏమంటే ఇదొకటి అండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం రాతి కట్టడాలు చాలా తక్కువ చూస్తుంటాం. సో అప్పుడప్పుడు మనం పిల్లలకి పిలుచుకొచ్చి ఇలాంటి కట్టడాలు కూడా మనం చూపించగలిగితే వాళ్ళకు కూడా కొద్దిగా అవేర్నెస్ అంటూ ఉంటుంది. సో మస్జిద్కి ఆపోజిట్లోనే దర్గా ఉంటుంది, దర్గాకి ఆపోజిట్లోనే మస్జిద్ ఉంటుంది. ఎవరైనా మనం నమాజ్ చదువుకోవాలనుకున్నా కూడా నమాజ్ చదువుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకు అంతా తినుబండారాలు, ఐస్ క్రీమ్స్ కానీ, పానీపూరీస్ కానీ, తర్వాత మనకు వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి కాబట్టి హ్యాపీగా మనం తినగలుగుతాము. ఇప్పుడు మనం దర్గాలోకి అయితే వెళ్తున్నామండి. ఇది దర్గా ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇది దర్గాలోకి వెళ్దాం. లోపల వ్యూ చూపిస్తాను మీకు. యాక్చువల్గా అంటే లోపల పర్మిషన్ ఉందో లేదో తెలియదండి. ఒకసారి నేను మ్యాక్సిమం మా యొక్క వ్యూవర్స్కి నేను చూపించడానికి ప్రయత్నం చేశాను. ఎందుకంటే లోపల కూడా చాలా చాలా బాగుంది. అంటే చాలా పెద్ద ప్లేస్ ఉందండి. అంటే ఆ కట్టడాన్ని నేను చూపిస్తాను మీకు. అంటే ఎంత భారీ కట్టడం అయితే కట్టారు ఇక్కడ అని చెప్పి. హైవేకే ఉంటుంది ఈ యొక్క దర్గా కాబట్టి చాలా చాలా అంటే ఒక వ్యూ ఆ హైవేలో వెళ్ళేటప్పుడు ఒక మంచి కట్టడాన్ని చూసాము అనే ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది అందరికి కూడా, అంటే అటు దారి వెంట పోయే వాళ్ళకి. సో ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. లోపల ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. ఎవరైనా ఆడవాళ్ళు నమాజ్ టైంకి నమాజ్ చదువుకోవాలనుకుంటే దర్గా లోపల ఒక సైడ్కి మీకు నమాజ్ చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మగవాళ్ళకి ఎట్లా మస్జిద్ ఉంటుంది కాబట్టి ఏం పర్వాలేదు. ఆడవాళ్ళకి లేడీస్కి మాత్రం దర్గా లోపల ఒక పక్కన మీరు నమాజ్ కూడా చదువుకోవడానికి వీలైన ప్రదేశం అయితే ఉంది. సో ఇది కూడా ఒక అడ్వాంటేజ్ కావచ్చు. నక్కలదొడ్డిలో ఉన్న సుల్తాన్ షా ఖాద్రీ రహమతుల్లా అలీ దర్గాని విజిట్ చేయండి. ఈ యొక్క గ్రీనరీని కానీ, ఈ యొక్క పీస్ఫుల్ ప్లేస్ని కానీ మీరు ఆస్వాదిస్తారని నేనైతే ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.